Hello all, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి పెడుతున్నాము. నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో అండ్ వీడియోలో కూడా చూపించాను కదా, మా దగ్గర ఉన్న మామిడి చట్నీ చిన్న రసాలు అని చెప్పి. సో చిన్న రసాలు మామిడికాయలు కాబట్టి తొక్కు పచ్చడి బాగుంటుంది, ఆవకాయ పచ్చడి అసలు బాగోదు. ఎందుకంటే పచ్చడి ఊరిన తర్వాత మామిడికాయ ముక్కలు అన్నవి మెత్తబడిపోతాయి. అందుకే మేము ఎప్పుడు ప్రతి ఇయర్ మామిడికాయ తురుము పచ్చడి పెడతాము. ఆవకాయ పచ్చడికి అయితే గులాబీకాయలు, కలెక్టర్ కాయలు చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ మాకు అవి అవైలబుల్గా లేవు. అందుకే మాకు చిన్న రసాల మామిడికాయలతో ఎప్పుడు తొక్కు పచ్చడి పెట్టుకుంటాము. ఇంకా మామిడికాయ తొక్కు పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మామిడికాయలు అన్నింటిని శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ పీలర్తో వాటి తొక్కని పీల్ చేసేసి ఒక గ్రేటర్ తీసుకొని పీల్ చేసిన మామిడికాయలన్నింటిని బాగా గ్రేట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించిన విధంగా. నేను మా మమ్మీ కలిపి పచ్చడి పెడుతుంటే మా ఆయన చాలా బాగా హెల్ప్ చేశారు ఈ గ్రేట్ చేయడానికి. మామిడికాయలన్నింటినీ బాగా గ్రేట్ చేశాక ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందుకంటే మనం తురుము ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. తురుము బట్టే మనం కారం అది కూడా కలుపుకోవాలి కాబట్టి. మామిడికాయ మొత్తం తురిమేశాక ఒక పెద్ద పెళ్ళం తీసుకొని అందులో ఇలా మెజర్ చేసుకుంటున్నాము. నాకు మామిడికాయ తురుము అంతా కలిపి ఒక టెన్ కప్స్ దాకా వచ్చాయి. ఇలా చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. నెక్స్ట్ ఇప్పుడు పచ్చడికి అన్నీ కలిపేసుకుందాము. ఇక్కడ ఈ పెద్ద పళ్ళెంలోనే మేము అన్నీ కలిపేస్తున్నాము. నేను క్వాంటిటీస్ అన్నీ చెప్పేస్తాను, తర్వాత కలిపినప్పుడు మీరు చూసేయండి వీడియోని. టెన్ కప్స్ మామిడికాయ తురుముకి ఫోర్ కప్స్ వరకు పచ్చికారం వేసాము అండ్ త్రీ కప్స్ ఆవాల పొడి వేసాము అండ్ టూ కప్స్ దాకా కల్లుప్పు అండ్ హాఫ్ కప్పు మెంతు పొడి అండ్ పావు వరకు వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకోవాలి and two litres peanut oil use చేసాము. నేను మెజర్మెంట్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చూసేయండి. నెక్స్ట్ పచ్చడి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చూసేయండి.
ఇప్పుడు పచ్చడిని ఒక జాడీ లాంటిది తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పచ్చడి అంతటిని. ఇలా పచ్చడి అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా పీనట్ ఆయిల్ని కొంచెం పైన వేసుకోవాలి. పచ్చడి అంతా ఇలా వేసుకున్న తర్వాత సైడ్స్ ఏమైనా అంటుకుంటే కొంచెం తుడిసేసుకోవాలి, లేకపోతే సైడ్స్ ఉన్న దాని వల్ల పచ్చడి బూజెక్కే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పచ్చడికి గాలి పట్టకుండా ఇలా ఒక కవర్ లాంటిది పెట్టుకొని దానిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక క్లాత్ లాంటిది కట్టుకోవాలి గట్టిగా. పచ్చడేమో కానీ పాపం మా మమ్మీకి చేతులు చాలా మండుతున్నాయంట, బాగా కలిపింది కదా ఎక్కువసేపు, అందుకనే చేతులు చాలా మండిపోతున్నాయి. కొన్ని రోజుల తర్వాత మనం పచ్చడి చూద్దాము ఎలా ఉన్నదో. మేమైతే ఫైవ్ డేస్ వరకు ఉంచాము. ఆఫ్టర్ ఫైవ్ డేస్ పచ్చడి ఎలా ఉందో చూపించేస్తాను చూడండి. చూసారు కదా, పచ్చడి చాలా బాగా ఊరిపోయింది, ఆయిల్ కూడా బాగా పచ్చడికి పట్టింది, కలర్ కూడా సూపర్ ఉంది అసలు. మీరు కూడా ఇలాగ మామిడికాయ తొక్కు పచ్చడి చేసి చూడండి, అసలు పచ్చడి అనేది పాడవదు వన్ ఇయర్ అయినా కూడా. చాలా వరకు మామిడికాయ తొక్కు పచ్చడిని టమాటా పచ్చడిలో తాలింపు వేస్ట్ చేస్తారు, కానీ మేమైతే ఎప్పుడు ఇలా పచ్చి పచ్చడిలాగే పెడతాము, ఎందుకంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కాబట్టి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అండ్ మీరు కూడా ఇంకేమైనా పచ్చళ్ళు పెట్టుకుంటే మాతో షేర్ చేసేయండి. మరి మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.